ముందుగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకున్న నా ఆడబిడ్డలకి వారందరికీ కూడా శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఒక్క మన మండల హెడ్ క్వార్టర్లోనే కాదు, ఇంతకుముందే స్థానిక శాసనసభ్యులు మిత్రులు చెప్పినట్లు ఈ నియోజకవర్గానికి ఇచ్చిన 3500 ఇళ్లలో 1900 ఇళ్లు వివిధ స్థాయిలో ఉన్నాయి. సుమారు 100-120 ఇళ్ళు కంప్లీట్ అయ్యాయని మిత్రులు చెప్పడం జరిగింది. సుమారు 58 నుంచి 60 కోట్ల రూపాయలు ఇప్పటికే ఇక్కడ పేమెంట్లు కూడా జరిగిందనేది చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చిన వాళ్ళు నా ఆడబిడ్డలు సంతోషంగా ఉన్నారు. రాని ఆడబిడ్డలు ఏం జిఎంఆర్ అన్నా, కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రే కదా, రెవెన్యూ మంత్రి హౌసింగ్ మంత్రి మన మంత్రి గారే కదా, నీకు దోస్తు కదా, మరి మాకెప్పుడు ఇస్తావని అడిగే మాట కూడా వాస్తవం. ఒక్కటి మీకు చెప్పదలుచుకున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత 4.5 లక్షల ఇళ్లలో మన నియోజకవర్గానికి 3,500 ఇచ్చాం. ఇందాక జూపల్లి గారు చెప్పినట్లు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదోడి ఆత్మ గౌరవం, భరోసా, భద్రత, ఒక ధైర్యం, గుండె నిండా ధైర్యం కావాలంటే తనకి ఒక చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు ఉండాలని. ఆ చిన్న ఇల్లు ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాలలో సంవత్సరానికి 1 లక్ష 1,50,000 కట్టినా 10 సంవత్సరాల్లో 10 లక్షలు 15 లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా అయ్యేది. వారు 10 సంవత్సరాల్లో కట్టింది ఎంత అంటే టెండర్లు పిలిచింది 94,000, పూర్తి చేసింది 76,000, మిగతా అన్ని మొండి గోడలతో ఉంటే వాటిని పూర్తి చేసి మన ప్రభుత్వంలో భేషజాలకు పోకుండా ఆ ఇళ్ళు ఇస్తూ అదనంగా ప్రతి నియోజకవర్గానికి ఈనాడు 3,500 ఇళ్ళు ఇస్తున్నాం. ఒకటైతే ధైర్యంగా చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీ దీవెనలతో వచ్చిన ఈ పేదోళ్ల ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట ప్రకారం మీ మదన్నకి, మీ మదన్న చెప్పినా, జిఎంఆర్ అన్న చెప్పినా, నేను చెప్పినా మీకు ఒక్కటే హామీ ఇస్తున్నా, ఒక్కసారి ఇచ్చి అయిపోయిందనే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేయదు. ఇంకా 3 విడతలు ఇస్తాం. ఈ 3 విడతల్లో అర్హులైన పేదవాళ్ళందరూ నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, ఇల్లు ఇచ్చిన తర్వాత నాకు ఓటేస్తావా అని కూడా అడగం. వాళ్ళ గుండెల్లో మేమిచ్చింది మేము చేసింది మంచి పని అయితే ఆ తల్లి, ఆ అన్నే, ఆ పెద్దయ్యే మా కోటేస్తాడు. అంతేకాని ఓటు కోసం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ప్రసక్తి లేదు. పేదవాడు అయ్యుంటే చాలు, ఆ పేదవాడి చిరకాల కోరిక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ఇందాక మొదన్న చెప్పినట్లు మళ్ళా ఏప్రిల్ నెలలో మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న గోపరేషన్లో చెప్పినట్లు ఏప్రిల్ నెలలో మళ్ళొక విడత రిలీజ్ చేస్తున్నాం. ఒక్క 3-4 నెలలు ఓపిక పెట్టండి, తప్పకుండా విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాడికి ఆనాడు టక్కర మాటలు చెప్పిన ప్రభుత్వంలా కాకుండా చెయ్యగలిగే మాట చెప్పే మన ప్రభుత్వం ప్రతి పేదవాడికి విడతల వారీగా ఇచ్చే బాధ్యత మనదే. అంతేకాదు, ఇందాక మిత్రులు చెప్పినట్లు ప్రతి సోమవారం నాడు మీరు ఫౌండేషన్ లెవెల్ కడితే 1,00,000, స్లాబ్ లెవెల్ కడితే మరొక 1,00,000, స్లాబ్ వేస్తే 2 లక్షలు, గోప్రవేశం అయిన తర్వాత మరొక 1,00,000, మొత్తం 5 లక్షలు టెన్షన్గా సోమవారం నాడు ఇస్తున్నాము. ఆనాడు ఇందాక జూపల్లి గారు చెప్పినట్టు, మిత్రులు చెప్పినట్టు, ఏముంది లేవయ్యా, కాంగ్రెస్ పార్టీ ఎన్ని సొల్లు మాటలు చెప్పుద్ది, కాగితం ఇస్తుంది, అసలు వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడున్నాయని మాయ మాటలు ఆనాడు పరిపాలించిన ప్రబుద్ధులు చెప్పారు. ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, ఈ ప్రభుత్వానికి ఒక మాట ఇస్తే నిలబడాలనే ఆలోచన ఉంది, చేతైన మాటనే ప్రజలకు చెప్పాలని ఉంది. అందుకనే పేదవాడికి ఇల్లిస్తే ఆనాడు ఆ ప్రభుత్వానికి కమిషన్లు రావని ఆనాడు వారు కడతనన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టకపోవటానికి కారణం కమిషన్ రాదని, అదే కాళేశ్వరం కడితే 1,00,000 కోట్లు దబ్బొచ్చని కాళేశ్వరం కట్టాడే తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి సంబంధించిన ఇల్లు కట్టాలనే జ్ఞానం కూడా ఆనాటి దొరవారికి లేకపోవటం మన దురదృష్టం. ఈనాడు ఈ ప్రభుత్వం చేయగలిగే మాట ఏదైతే చెప్తుందో, అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఒక్క జిఎంఆర్ అన్నే కాదు, ఒక శ్రీహర్ అన్నే కాదు, జూపల్ అన్నే కాదు, మన శాసనసభ్యులు మన మంత్రులే కాదు, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఫౌండేషన్లు కట్టినవి కొన్ని ఉన్నాయని నా నోటీస్కి, గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీస్కి వచ్చింది. తప్పకుండా దాని మీద కూడా క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకొని ఒక నిర్ణయాన్ని రాబోయే రెండో శాంక్షన్లో దాని మీద నిర్ణయం ఇవ్వటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీ కలెక్టర్ గారు ఇక్కడ కలెక్టర్ రాకముందు మన శాఖలోనే హౌసింగ్ శాఖలో ఎండి గారు అక్కడ సుమారుగా తను ఒక 2-2.5 సంవత్సరాలు ఎండీగా పనిచేశారు. చేసినప్పుడు ఆనాడు ఆ ప్రభుత్వంలో హౌసింగ్ శాఖలో పనిచేసేటప్పుడు హౌసింగ్ శాఖ పరిస్థితి ఏందో కలెక్టర్ గారికి చాలా స్పష్టంగా తెలుసు. వారు నేను ఒకసారి జిల్లాలో కలెక్టర్ చేయాలని మహబూబ్ నగర్ మన జిల్లాకు రావడం జరిగింది. తర్వాత ఈనాడు హౌసింగ్ డిపార్ట్మెంట్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ముక్క చెక్కలు చేసి కకల వికలం చేసిన హౌసింగ్ డిపార్ట్మెంట్ని ఒక్కొక్క ఇటుక పేరుస్తూ అన్నీ కూడగొట్టుకుంటూ ఒక్కొక్క సంస్థని వ్యవస్థను మరింత బలోపేతం చేస్తూ హౌసింగ్ వ్యవస్థని భ్రష్టు పట్టించిన ఆనాటి పెద్దలకి కళ్ళు కుట్టే విధంగా పారదర్శకంగా చిన్న అవినీతి కూడా జరగకుండా శాంక్షన్ దగ్గర నుంచి బెనిఫిషరీకి పేమెంట్ ఇచ్చేంత వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో అద్భుతంగా చేస్తుందని చెప్పడానికి మన అధికారులు కలెక్టర్లు కానీ, హౌసింగ్ ఎండి అండ్ సెక్రటరీ కానీ మన టీం అంతా అద్భుతంగా పనిచేసింది కాబట్టి ఈనాడు ఈ డిపార్ట్మెంట్కి ఇంత మంచి పేరు వచ్చింది. వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇంకా చాలా సంక్షేమ కార్యక్రమాల గురించి జూపల్లి గారు చెప్పారు. అదే రకంగా ధరణిని బంగాళాఖాతంలో వేసిన తర్వాత, భూభారతి తీసుకొచ్చిన తర్వాత నిన్ననే జీపీఓలను ఇచ్చాం. దసరా నాటికి లైసెన్స్డ్ సర్వేలను కూడా ఇస్తున్నాం. ఏవైతే పెండింగ్లో ఉన్న అప్లికేషన్లతో పాటు మీ భవిష్యత్తు తరాలకి మీ కష్టార్జితంగా సంపాదించిన భూములకి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ భూభారతిని రాబోయే రోజుల్లో పూర్తిగా తీర్చిదిద్దే బాధ్యత మన ప్రభుత్వాందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పటికే సుమారు 2 గంటల లేటుగా వచ్చాం. లేటుగా వచ్చినందుకు మా దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యుణ్ణి, నా కుటుంబ సభ్యులందరినీ మన్నించమని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకునే ముందు ఒక్క మాట చెప్తున్నాను. ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది మీరు, ఇందిరమ్మ ప్రభుత్వాన్ని దీవిస్తుంది మీరు. మీ కష్టం, మీ రక్తపు చుక్కలను చెమట చుక్కలుగా మార్చి మీ కష్టంతో వస్తే మేమంతా ఈనాడు ఇక్కడ కూర్చున్నాం. మీరు ఏ ఆశలైతే ఆలోచనలైతే ఈ ప్రభుత్వం మీద పెట్టుకున్నారో తూచా తప్పకుండా మీ ఆలోచనలకు అనుగుణంగా పేదోడి కష్టాలకి అండుదండలుగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని మనస్ఫూర్తిగా మీకు తెలుపుతూ, రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు, మీ ఆశీస్సులు.
రాబోయే ఎన్నికలు ఏవచ్చినా మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పిఏ గారు చెప్తున్నారు. జిఎంఆర్ గారు రెండు విషయాలు అడిగారు. ఒకటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు, రెండోది ఎంఆర్ఓ ఆఫీసులకు సంబంధించింది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు వీలైనంత తొందరలో ఒకటి శాంక్షన్ చేస్తున్నాము, ఆల్రెడీ సర్క్యులేషన్లో ఉంది. రెండవది ఎంఆర్ఓ ఆఫీసులకు సంబంధించిన బిల్డింగ్లు కూడా వీలైనంత తొందరలోనే శాంక్షన్ చేపించి ఆ శంకుస్థాపనకు కూడా వస్తానని మీ అందరికీ తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్నా.